ప్రజల ఆకాంక్ష మేరకు ఒక సంవత్సరం పరిపాలన సాగిన సందర్భంగా వారం రోజుల పాటు ఉత్సవాలు జరగబోతున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లాలో డిసెంబర్ 4న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొననున్న ప్రజాపాలన నిరుద్యోగ విజయోత్సవ సభ స్థలిని మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లతో కలిసి పరిశీలించిన ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. సంవత్సరం పాటు అన్ని వర్గాలకు అద్భుతమైన పరిపాలన అందించామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసి ఉద్యోగ నియామకాలు చేపట్టలేదన్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఆర్టీసీ సంస్థ 110 కోట్ల మంది మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించిందన్నారు. కాళేశ్వరం నీళ్లు లేకుండానే తెలంగాణలో రైతులు రికార్డు స్థాయిలో వరి పంట పండించారన్నారు. 10 నెలల కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం 22,000 కోట్ల రైతు రుణమాఫీ చేశామన్నారు. తెలంగాణలో కులగణనను చేపట్టి 95% పూర్తి చేసిందన్నారు. డిసెంబర్ 4వ తేదీన యువ వికాసం పేరుతో 1,00,000 మందితో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు.
మరి మిత్రులారా, అధికారులు అందరికీ మంత్రి గారి సభాస్థలం చూసి మీడియాను ఉద్దేశించి మాట్లాడుతున్నాం. సందర్భం ఏంటంటే 2023లో నవంబర్ 30 తారీఖున పోలింగ్ జరిగింది. తెలంగాణ ప్రజానీకం ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది. 3వ తారీఖున, డిసెంబర్ 3వ తారీఖున లెక్కింపు జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆ శాసనసభ ఎన్నికల్లో ఒక చారిత్రాత్మక విజయం సాధించినట్టుగా తెలంగాణ ప్రజానీకం తీర్పు ఇవ్వడం జరిగింది. డిసెంబర్ 7వ తారీఖున మా ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ సంవత్సరం పాటు తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణ మహిళలు, యువత, రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, పేద వర్గాల అందరి తరఫున, అణగారిన వర్గాల తరఫున మా ప్రభుత్వం ఓ సంవత్సరం వారి ఆకాంక్షల మేరకు పనిచేసి ఒక సంవత్సరం పనిచేసిన సందర్భంగా ఈ వారం 10 రోజులు ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతూ ముందుకు పోతున్నాము. మా సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. నేను సుదీర్ఘకాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో అనేక పదవుల్లో ఉన్నారు. 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచిన.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక మంత్రిత్వ శాఖలో ఉన్న, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మంత్రిత్వ శాఖ ఉన్న, మధ్యలో 7 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఈ అనుభవంతో ప్రజాపతి మనం చేస్తున్న ఇంత అద్భుతంగా ఏ ప్రభుత్వము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పని చేయలేదు. తెలంగాణ సమాజంలో అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేరుస్తూ ముందుకు పోయినాం. ఆ పోయిన సందర్భంగా ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ విజయోత్సవ కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మరి యువత విషయానికి వస్తే గత 10 ఏళ్లుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిరుద్యోగ సమస్యని పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు. ఏ కారణంగానైతే నిరుద్యోగ యువత తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినరు, ఆ అసలు కారణం గత పాలకులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద మనుషులు పూర్తిగా మర్చిపోయి 10 ఏళ్ల పాటు ప్రభుత్వంలో ఉన్న ఖాళీల వరకు కూడా నింపలేకపోయినరు. మేము అధికారంలో వచ్చిన 10 నెలల్లోనే, 10 నెలల లోపే 50,000 నియామకాలు, 50,000 దాటి నియామకాలు చేసిన మాట ఇది అక్షర సత్యం. మరి పెద్దపల్లిలో 4వ తారీఖున ముఖ్యమంత్రి గారి ద్వారా మరి మరో 9,000 పోస్టులకి, 9,000 పోస్టుల నియామకాలకి నియామక పత్రాలు ఇవ్వబోతున్నాము. వేగవంతంగా తెలంగాణ యువత వారికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించాలనే ఒక సదుద్దేశంతో మేము వేగవంతంగా పోతూ ఇక్కడ 4వ తారీఖున 4 గంటలకు యువ వికాసం అనే పేరుతో ఒక అద్భుత సభ నిర్వహించబోతున్నాము. మేము ఈ నిరుద్యోగ విషయంలో ఒక 2 ప్రాంగ్డ్ అప్రోచ్గా రెండు విధాలుగా ముందుకు పోతున్నాం. ఒకటి, గవర్నమెంట్లో ఎన్ని వేకెన్సీస్, గవర్నమెంట్ అన్ని శాఖల్లో, పబ్లిక్ సెక్టర్లో, పోలీసుల్లో, టీచర్స్లో, గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు అన్ని వేకెన్సీస్ నింపడానికి వేగంగా ముందుకు పోతున్న విషయం తెలంగాణ యువత మొత్తం కూడా గమనిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఈరోజు లబ్ధి పొందుతున్నాడు సన్నవడ్ల రైతులు, 2 లక్షల రూపాయల రుణమాఫీ పొందిన రైతులు, దాంతో పాటు ఉద్యోగం పొందినటువంటి ఉద్యోగులు, లేదా ఈరోజు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటుగా మహిళలు ఆర్టీసీలో ఇంత పెద్ద ఎత్తున ప్రయాణం చేస్తున్న సందర్భంగా అనేక రకాల కార్యక్రమాలతో పాటుగా ఇటీవలనే మెస్ ఛార్జీలు కూడా పెంచి కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన గురుకులాలకు సంబంధించిన మొత్తం వ్యవస్థలో ప్రభుత్వం ఒక సానుకూల నిర్ణయాలు తీసుకొని పోయే సందర్భంలో విమర్శలు చేసే వాళ్లకు మూతోడు జవాబిచ్చే విధంగా రేపటి పెద్దపల్లి సభ ఉత్తర తెలంగాణలో, ఇప్పటికే వరంగల్లో మహిళల సభ జరిగింది, మహబూబ్ నగర్ లో రైతాంగ సదస్సు జరిగింది నిన్ననే. మరి కరీంనగర్ సంబంధించిన ఉమ్మడి జిల్లా మీటింగ్ గా పెద్దపల్లిలో సంబంధిత శాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రిగా, జిల్లా మంత్రులుగా నేను కానీ, గౌరవ శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, మిగతా పార్టీ క్షేత్రస్థాయి నాయకులంతా కూడా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లా మీటింగ్ ను విజయవంతం చేయడం లోపల అందరూ కూడా భాగస్వాములు కావాలని, వారందరి సభకు తరలి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడంలో విజయవంతంగా మా ప్రగతికి సంబంధించిన అంశాలని ప్రజలకు తెలియజేయడానికి ఈరోజు యువ వికాసం అనే ఈ సభా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ నిర్వహణ బాధ్యత ప్రభుత్వానికి సంబంధించిన అందరిది పెద్దలు. దానికి సంబంధించి మరి కట్టుదిట్టమైన ఈరోజు రక్షణతో మా కమిషనర్ గారు కానీ, జిల్లాకు సంబంధించిన మా జిల్లా కలెక్టర్ గారు, సీనియర్ అధికారులు ఇక్కడ ఎవరైతే రావటం జరిగిందో వారందరి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరగటం జరుగుతుంది. ఇప్పుడే పెద్దలు జి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకు సంబంధించి రైతు పండించిన ప్రత్యేకించి ధాన్యం కొనుగోలుకు సంబంధించి సన్నాలకు సంబంధించిన అంశం విషయంలో రివ్యూ చేయడం జరిగింది. ఎక్కడ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకి సన్న రకాలకు సంబంధించిన వాటికి అందరికీ కూడా బోనస్ ఇవ్వటం జరిగింది. 2 లక్షల పై చెలుకు 2 లక్షల వరకు ఉన్న రుణమాఫీకి సంబంధించి నిన్న కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎక్కడైతే సాంకేతిక పరంగా ఉన్న అనేక అంశాలను కూడా తొలగించి, ఎందుకంటే ఆధార్ కార్డు అనుసంధానం విషయంలో మరి నిన్న 2740 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తే మరో 3 లక్షల మంది రైతాంగ సోదరులకు ఉపయోగపడే విధంగా 2 లక్షల రూపాయలకు రుణమాఫీ కార్యక్రమం జరగటం జరిగింది. అంటే ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తా ఉన్న సందర్భంలో వారందరూ కూడా పాల్గొనే విధంగా వారందరి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇంకో దాదాపు మరి ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టడానికి రాబోయే 4 సంవత్సరాలు నిరంతరంగా పనిచేయాలనే ఒక సంకల్ప బలాన్ని వారి ఆశీస్సుల ద్వారా తీసుకురావడానికి, దాంతోపాటు తెలంగాణ ప్రాంత ప్రజలు ఈ 10 సంవత్సరాల కాలం పాటు కోరిన ఇంతకుముందు చెప్పినట్టు 50,000 పైచిలకు ఉద్యోగ నియామకాలకు సంబంధించిన అంశం, యువతకు సంబంధించిన అంశం, ఈరోజు దాన్ని ప్రస్ఫుటంగా మరొక మారు ప్రజల వద్దకు తీసుకెళ్లి రేపటి సభలో దాదాపు 9,000 మందికి నియామక పత్రాలు ఆ నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి పత్రాలు ఇస్తూ 2011లో నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నిర్వహిస్తే ఇప్పటి వరకు కూడా గ్రూప్ 1 నిర్వహించలేదు గత ప్రభుత్వం. గ్రూప్ 1 నిర్వహించడానికి మేము ముందుకు పోతే ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రో మీరు చూసిండ్రు. యువతకు ఉద్యోగ కల్పన చేద్దామంటే కోర్టుకు పోయిండ్రు, ధర్నాలు చేసిండ్రు, చెయ్యొద్దని చెప్పిండ్రు, గ్రూప్ 1 పరీక్ష చేయనే చేయొద్దని చెప్పిండ్రు. ఆనాడు 21 సంవత్సరాలు పూర్తి చేసుకొని డిగ్రీలు కంప్లీట్ చేసుకొని నేను గ్రూప్ 1 ఆఫీసర్గా నిలబడాలని ఆశించిన ఆ నిరుద్యోగ యువతి యువకులకి 13 సంవత్సరాల తర్వాత ఒక అవకాశం వచ్చింది. మేము మళ్ళొక్కసారి అంటే 32, 33 సంవత్సరాల తర్వాత వారికి వయసు పోతా ఉన్న సందర్భంలో కూడా అవకాశం వచ్చింది, మేము పరీక్ష రాస్తామంటే అన్ని తీర్ల పోరాటం చేసిండ్రు, దాన్ని కానీయకుండా. ముఖ్యమంత్రి గారు మేము ఈరోజు ప్రభుత్వం పరంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని గ్రూప్ 1 పరీక్షలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఏలిన తర్వాత ఈ మొదటి సంవత్సరం మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇది యువతకందరికి కూడా తెలుసు. 563 మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు గ్రూప్ 1 ఆఫీసర్లుగా రాబోతా ఉన్నాయి. అంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి, ఎందుకు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు చేస్తా ఉన్నామంటే వాళ్ళకి కనబడతలేము, ఎందుకోసమే చేస్తున్నామని. నిన్న రైతు సోదరులకు సంబంధించిన రైతు సభ నిర్వహిస్తే లక్షలాది మంది రైతు సోదరులు వచ్చి ఆశీర్వదించారు. మహిళా సభ నిర్వహిస్తే లక్షలాది మంది మహిళలు వచ్చి ఆశీర్వదించారు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, ఈ పెద్దపల్లిలో జరుగుతా ఉన్న ఈ సభా కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మా గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మా యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగంతో పాటు గౌరవ పార్లమెంటు సభ్యులు అందరూ కూడా కలుసుకొని పెద్ద ఎత్తున ఈ సభా కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి అందరూ కూడా ఆసక్తి చూపెడతా ఉన్నారు. నేను పాత్రికేయ మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం ఈరోజు.